శాంతి, సామరస్యం, నైతిక విలువలతో కూడిన ఉత్తమ సమాజ నిర్మాణమే జమాత్ ఏ ఇస్లామీ హింద్ ప్రధాన లక్ష్యమని జమాత్ ఏ ఇస్లామీ హింద్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ అజారుద్దీన్ అన్నారు. గోదావరిఖని లక్ష్మీనగర్లోని జామియా మసీద్ ప్రాంగణంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సామాజిక సంక్షేమం, విద్యాభివృద్ధి, సమాజ అభ్యున్నతికి సంస్థ కట్టుబడి ఉందన్నారు. ఇస్లామిక్ సూత్రాల ఆధారంగా శాంతి, మత సామరస్యం, మానవ హక్కుల ప్రోత్సాహం కోసం జమాత్ చేస్తున్న కృషిని వివరించారు. సమగ్ర జీవన విధానంగా ఇస్లామిక్ విలువల ప్రాముఖ్యత వివరించిన ఆయన రాష్ట్రంలోని సామాజిక సవాళ్లు, దురాచారాల నిర్మూలనకు అన్ని వర్గాల మధ్య ఐక్యత, పరస్పర సంభాషణ అవసరమని పిలుపునిచ్చారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి విద్యా, వృత్తి శిక్షణ కార్యక్రమాల ద్వారా సహాయం అందించడమే జమాత్ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, మౌలానా మహమ్మద్ అహ్మద్ ఖాన్ ఉమ్రా, సయ్యద్ అలాముద్దీన్ ఇర్హాద్, ముసైబ్ బిన్ ఉమర్ జాజావిద్, సయ్యద్ జావిద్ అక్మల్ హుసేని, కాజీ మహమ్మద్ ఇస్మాయిల్ నిజామీ, అబ్దుల్ రజాక్, మహమ్మద్ ఫసీయుద్దీన్ ముస్తాఫా, జువైరియా కౌసర్, నబీరా నాజ్, ఐషా సిద్దిక్యా, సాజిదా ఫాజిల్, డాక్టర్ ఫాతిర్ ముజారుద్దీన్, మసూద్ కమ్రుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మొహమ్మద్ అజరుద్దీన్ గారు ఈరోజు గోదావరి పట్టణానికి విచ్చేశారు. వారి పర్యటనలో భాగంగా ఈరోజు పొద్దుటి నుంచి జామా మసీదులో క్యాడర్ మీట్ జరిగింది. నూట ఇరవై మంది మహిళా సభ్యులు మరియు మా యొక్క కార్యకర్తలు అటెండ్ అయ్యారు. ఇప్పుడు ప్రెస్ మీట్లో మనం ఉన్నాము. లంచ్ తర్వాత మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు మాది కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. ఆరు గంటల తర్వాత మగరిబ్ నమాజ్ తర్వాత బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ సభలో అన్ని వర్గాల ప్రతినిధులు, తర్వాత అన్ని ఏరియాల నుంచి మంచిర్యాల, మంథని, రామగుండం నియోజకవర్గాల్లోని అత్యధికలు ముస్లింలు కూడా ఈరోజు బహిరంగ సభలో పాల్గొంటున్నారు. కావున ముఖ్య ఉద్దేశం జమాత్ ఇస్లామీది శాంతి, సామరస్యం, నైతిక విలువలతో కూడిన ఉత్తమ సమాజం నిర్మించడం. అందులో భాగంగా ఇస్లామిక్ సూత్రాల ద్వారా శాంతి, మత సామరస్యం మరియు మానవ హక్కులను ప్రోత్సహించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. తెలంగాణలోని సామాజిక సవాళ్లను మరియు సామాజిక దురాచారాలను పరిష్కరించడానికి అన్ని వర్గాల మధ్య ఐక్యత మరియు నిర్మాణాత్మకత సంభాషణ కోసం జమాత్ ఇస్లామీ పిలుపునిస్తుంది. విద్య మరియు వృత్తి శిక్షణ కార్యక్రమాల ద్వారా అణగారిన వర్గాలకు సహాయం చేయడంపై జమాత్ దృష్టిని పునరుద్ఘాటించడం. కార్యకర్తల సమావేశంలో సయ్యద్ ఫఖరుద్దీన్ అలీ అలీ అహ్మద్ గారు, రాష్ట్ర కార్యదర్శి మౌలానా మహమూద్ అహ్మద్ ఖాన్ ఉమరి గారు హైదరాబాద్ నుంచి వారు కూడా విచ్చేశారు. అదేవిధంగా అలీముద్దీన్ ఇర్షాద్ గారు డైరెక్టర్ ముసాయిబ్ బిన్, అదేవిధంగా ఖానీ కమింగ్ ఫౌండర్ ఈ పట్టణానికి అన్ని వర్గాల ప్రజలకు వారు సమస్యలు ఏమన్నా సరే వారు పరిష్కరిస్తూ సేవలు అందిస్తున్నారు. కావున అదే విధంగా వైస్ చైర్మన్ ముస్తఫా గారు, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు జువైరా కౌసర్ గారు, సాబిరా నాజ్ గారు మరియు మా అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో గర్ల్స్ టెమ్రీస్ కౌన్సిలర్ ఆయిషా సిద్దిఖా గారు, G I O girls Islamic organisation Sajida గారు, స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఎస్ఐఓ ఫాజిల్ గారు, doctors association DARE doctors association for relief and education ప్రతినిధి ఫాతిర్ గారు, ఐడియల్ యూత్ మూవ్మెంట్ మదరుద్దీన్ గారు, ఆదర్శ యువత.